అదేదో పుష్ప సినిమాలో డైలాగ్ ఉంటుంది, అల్లు అర్జున్ అంటా ఉంటాడు, కాలు మీద కాలేసి కూర్చుంటే వాళ్ళ అసిస్టెంట్ అడిగితే ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద కాలు నీకేంటి అన్నాడు. అంటే చనిపోయిన వాడు మా పార్టీ కార్యకర్త కదా, చనిపోయింది మా కాలు కిందే కదా, మధ్యలో ఏళ్ళకు బాధ ఏంటంటే, అంటే ఎంత ఒక మానవత్వం లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే, ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ చనిపోయిన వ్యక్తి విగ్రహావిష్కరణ పేరుతోటి ఎంత హడావుడి చేస్తూ వేలాది మందిని తీసుకొని పరామర్శ యాత్ర చేసిన పెద్ద మనిషి ఆ పర్యటనలో ఆయన కారు కింద ఒక వ్యక్తి పడితే కనీసం ఆ వ్యక్తిని పరామర్శించాల, ఆ వ్యక్తిని కనీసం సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే ఆ వ్యక్తి బతికుండేవాడని ఈరోజు వైద్యులు చెప్తా ఉన్నారు. కనీసం అది చేయలే. సరే రైట్, నాకు తెలియలేదు అప్పుడు అన్నాడు. రైట్, తెలిసిన తర్వాత ఏం చేసావు మళ్ళీ? కనీసం ఇప్పటికైనా సరే ఈ కారణం వల్ల చనిపోయాడు, ఏదేమైనా చనిపోవడం చాలా దురదృష్టకరం, ఆ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పని ఇంత 1 ఇయర్ బ్యాక్ చనిపోయిన వ్యక్తికి హడావుడి చేసినాడు. తన ప్రయాణంలో తన దీంట్లో తన కారు కింద పడ్డాడు అనేది విజువల్స్ క్లియర్గా తెలుస్తుంటే ఏ మాత్రం మానవత్వం ఇది ఉంటే కనీసం వెంటనే అక్కడికి వెళ్ళి ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పు, లేకపోతే కుటుంబాన్ని ఆదుకుంటానని భరోసా ఇచ్చో చేస్తుండేవాళ్ళు ఎవరైనా సరే బాధ్యత గల నాయకులైతే. అదేం చేయకపోగా తిరిగి దాని మీద కూడా ప్రభుత్వం మీద నిందేస్తా ఉన్నాడు. నాకు ప్రభుత్వం భద్రత కల్పించలేదు, తగిన సెక్యూరిటీ ఇవ్వలేదు, అందుకని మేమే చివరికి ఏదో స్థాయికి వచ్చిందంటే ఆ వ్యక్తిని మనమే జగన్మోహన్ రెడ్డి కారు కింద పడేసే విధంగా చేశాము, దీనికి ప్రభుత్వమే బాధ్యత అనే పరిస్థితి వస్తూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు, ముందు నుంచి కూడా చూస్తూ ఉన్నాం. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల్ని ఇచ్చేసి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన వెంటనే ఆయన బిహేవియర్ ఎలా ఉందో మనం చూసాం. ఒక ప్రజా సమస్యలు పరిష్కరించే ప్రజా వేదిక లాంటి ఒక దీన్ని కూల్చివేయడంతో ఆయన పరిపాలన స్టార్ట్ అయింది. అంటే ఆయన యాటిట్యూడ్ ఏంటనేది ఆ రోజే మనం చూసాం. ఆ రోజు నుంచి కూడా మరి ఎవరైనా సొంత కుటుంబం, ఒక పక్క చెల్లి తన కోసం ఆయన జైల్లో ఉన్నప్పుడు ఎన్నో నెలల పాటు పాదయాత్ర చేసి ఆడపిల్ల పార్టీని నిలబెట్టిన వ్యక్తి, అటువంటి చెల్లిని ఆస్తి కోసం ఏ విధంగా ఈరోజు ఇబ్బందులు పెడతా ఉన్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడో చూస్తా ఉన్నాం.